బంగాళదుంపను కూరగాయలతో రారాజు అని పిలుస్తారు. ఎందుకంటే ప్రజలు ప్రతి కూరగాయలతో దీన్ని వండడానికి ఇష్టపడతారు. బంగాళదుంపలను చోకా, చాట్, టిక్కీ, పకోడా మొదలైన అనేక ప్రత్యేక వంటకాల్లో ఉపయోగించవచ్చు. చాలామంది బంగాళదుంపలను ఎంతగానో ఇష్టంగా తింటుంటారు. సాధారణంగా మనం బంగాళదుంపలు వండేటప్పుడు తొక్కలను తీసి పారేస్తాం. కానీ బంగాళదుంప తొక్కలోనే పోషకాల గురించి తెలిస్తే మీరు మళ్ళీ ఆ తప్పు చేయరు. గ్రేటర్ నోయిడాకు చెందిన ప్రముఖ పోషకాహార నిపుణుడు బంగాళదుంప తొక్క మానవ శరీరానికి ఎంతో మేలు చేస్తుందో వివరిస్తున్నారు. బంగాళదుంప తొక్క పోషకాల నిధిగా పరిగణించబడుతుంది. ఇందులో పొటాషియం పుష్కలంగా ఉంటుంది. ఐరన్ కూడా సమృద్ధిగా లభిస్తుంది. అంతేకాకుండా బంగాళదుంప తొక్కల్లో విటమిన్ B3 లోపం ఉండదు. బంగాళదుంప తొక్క వల్ల కలిగే ప్రయోజనాలు: పొటాషియం, మెగ్నీషియం, కాల్షియం సహాయంతో రక్తపోటును నియంత్రిస్తూ బంగాళదుంప తొక్కలు గుండెను ఆరోగ్యంగా ఉంచుతాయి. ఇప్పుడు భారతదేశంలో హృద్రోగుల సంఖ్య చాలా ఎక్కువగా ఉన్నందున బంగాళదుంప తొక్క చాలా మందికి ఉపయోగపడుతుంది. బంగాళదుంప తొక్కలో ఫైటోకెమికల్స్, శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉన్నాయి. అలాగే ఈ పీల్స్లో క్లోరోజెనిక్ యాసిడ్ ఉంటుంది. ఇది క్యాన్సర్ ప్రమాదాన్ని చాలా వరకు తగ్గిస్తుంది. బంగాళదుంప తొక్కలో కాల్షియం వంటి అనేక ముఖ్యమైన ఖనిజాలు ఉన్నాయి. కాబట్టి ఇది సహజంగా ఎముకలను బలోపేతం చేయడానికి పనిచేస్తుంది. ఎందుకంటే ఇది ఎముకలను దృఢపరుస్తుంది కాబట్టి. ఫైబర్: బంగాళదుంప తొక్కల్లో ఎక్కువగా కరగని, కొద్దిగా కరిగే ఫైబర్స్ ఉంటాయి. ఈ కరిగే ఫైబర్ మన కడుపులో పేగు కదలికల్ని ఈజీగా చేస్తుంది. కరిగే ఫైబర్ కొలెస్ట్రాల్ స్థాయిల్ని తగ్గిస్తూ ఉంటుంది. రక్తంలో చక్కెర స్థాయిల్ని బ్యాలెన్స్ చేస్తాయి. రక్తంలో చక్కెర స్థాయిలు బంగాళదుంప తొక్కలోని ఫైబర్ కంటెంట్ రక్తంలో గ్లూకోజ్ శోషణని నెమ్మదిస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిని సమానంగా చేస్తుంది. ఈ గుణం షుగర్ ఉన్న వారికి చాలా మేలు చేస్తుంది. గుండె ఆరోగ్యానికి బంగాళదుంపలో ఎక్కువ మొత్తంలో పొటాషియం గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఒత్తిడిని తగ్గించి గుండె కండరాల పనితీరులో సహాయపడుతుంది. ఫైబర్ యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించి గుండెపై భారాన్ని తగ్గిస్తాయి. ఇది నాడీ వ్యవస్థ పనితీరుని మెరుగ్గా చేసి గుండె జబ్బుల అవకాశాలను తగ్గిస్తుంది. గోవా అధికారికంగా భారత యూనియన్లో 25వ రాష్ట్రంగా అవతరించిన రోజు జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం మే 30న గోవా రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని జరుపుకుంటారు. మే 30, 1987న గోవాకు రాష్ట్ర హోదా లభించి కేంద్రపాలిత ప్రాంతంగా హోదాను ముగించింది. మే 30, 1431న జోస్ ఆఫ్ ఆర్క్ ఒక మత విశ్వాసిగా ఖండించబడ్డాడు. ఫ్రాన్స్లోని రూయస్లో కాల్చివేయబడ్డాడు. 1922లో President Warren G Harding, Chief Justice William Howard Taft మరియు రాబర్ట్ లార్డ్ లింకస్ హాజరైన వేడుకల్లో వాషింగ్టన్ డీసీలోని లింకస్ మెమోరియల్ అంకితం చేయబడింది.
1935లో బేబ్ రూత్ తన చివరి మేజర్ లీగ్ బేస్బాల్ గేమ్లో బోస్టన్ బ్రేవ్స్ కోసం ఆడాడు. ఫిలదెల్ఫియా ఫిల్లీస్తో జరిగిన డబుల్ హెడర్లో మొదటి ఇన్నింగ్స్లో 2 గేమ్లను గెలుచుకున్నాడు. 1968లో బీటిల్స్ వారి వైట్ ఆల్బమ్ను లండన్లోని EMI recording స్టూడియోస్లో రికార్డ్ చేయడం ప్రారంభించారు. ఇది రివాల్యుయేషన్ 1 యొక్క అసలు వెర్షన్తో ప్రారంభమవుతుంది. 2002లో 9/11 తర్వాత 8.5 నెలల తర్వాత న్యూయార్క్లోని గ్రౌండ్ జీరో వద్ద గంభీరమైన పదాలు లేని వేడుకలో వేదనతో కూడిన శుభ్రత ముగిసింది. 2015లో వైస్ ప్రెసిడెంట్ జో బైడెన్ కొడుకు డెలావేర్ మాజీ అటార్నీ జనరల్ బ్యూ బిడెస్ మెదడు క్యాన్సర్తో 46 ఏళ్ల వయసులో మరణించాడు. 2020లో జార్జ్ ఫ్లాయిడ్ మరణం, నల్లజాతీయుల ఇతర పోలీసుల హత్యలపై దేశవ్యాప్తంగా ఉద్రిక్త నిరసనలు పెరిగాయి. జాతిపరంగా భిన్నమైన సమూహాలు డజన్ల కొద్ది నగరాల్లో శాంతియుత ప్రదర్శనలు నిర్వహించాయి. అయినప్పటికీ చాలామంది తర్వాత హింసకు దిగారు. పోలీసు కార్లను తగలబెట్టారు. పోలీసు హత్యలపై న్యూయార్క్ నగరంలోని వీధి నిరసనలు దశాబ్దాలలో అశాంతి యొక్క చెత్త రోజులుగా మారాయి. మంటలు కాలిపోయాయి, కిటికీలు పగలగొట్టబడ్డాయి. ప్రదర్శనకారులు మరియు అధికారుల మధ్య ఘర్షణలు చెలరేగాయి. ఎలోన్ మస్క్ యొక్క స్పేస్ ఎక్స్ నిర్మించిన రాకెట్ షిప్ ఇద్దరు అమెరికన్లను అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి తీసుకెళ్లడానికి ఫ్లోరిడా కేప్ కెనావెరల్ నుండి బయలుదేరింది. ఇది వాణిజ్య అంతరిక్ష ప్రయాణంలో కొత్త శకానికి నాంది పలికింది. జెన్నిఫర్ వింగెట్ ఒక భారతీయ సినీ టెలివిజన్ నటి. పలు హిందీ సుప్రసిద్ధ ధారావాహికల్లో నటించింది. ఈవిడ 1985 మే 30న పుట్టింది. పెరిగింది ముంబైలోనే. తల్లి ప్రభ గృహిణి, తండ్రి హేమంత్ వింగెట్ రిలయన్స్ ఇండస్ట్రీస్ ఉద్యోగి. ఆమెకు ఒక అన్న మోసెస్ వింగెట్. ఇది జెన్నిఫర్ కుటుంబం. ఈవిడ చదివింది బీకామ్ డిగ్రీ. అకేలే హమ్ అకేలే తుస్ సినిమాతో బాలనటిగా నటనా కెరీర్ ప్రారంభమైన నటిగా పరిచయమైంది. మాత్రం Shakalaka boom boom Shakalaka boom boom TV సీరియల్తో, తర్వాత కుసుమ్ కసౌటి జిందగీకే వంటి సీరియల్స్తోనూ ప్రేక్షకులకు దగ్గరైంది. దిల్ మే గయేతో ప్రాచుర్యం పొందింది. మనసుల్లో ముద్ర వేసింది మాత్రం సంజయ్లా బన్సాలి. సరస్వతీ చంద్ర సీరియల్లో కముద్ పాత్రలో నటించింది. పరేష్ రావెల్ భారత చలనచిత్ర రంగానికి చెందిన నటుడు, రాజకీయ నాయకుడు. 1984లో చిత్రసీమలోకి ప్రవేశించాడు. పలు భాషా చిత్రాల్లో నటించాడు. 2014లో అహ్మదాబాద్ తూర్పు నుండి లోక్సభకు ప్రాతినిధ్యం వహించాడు. రావల్ 1950 మే 30న ముంబైలో జన్మించారు. పరేష్ రావల్ 1985లో వచ్చిన అర్జున్ అనే హిందీ చిత్రంలో ఒక సహాయక పాత్ర ద్వారా నటరంగంలోకి ప్రవేశించారు. 1986లో వచ్చిన నాగ్ అనే హిందీ చిత్రంలో ఆయన ప్రతిభ వెలుగులోకి వచ్చింది. తర్వాత 1980 నుంచి 90 వరకు దశకాల్లో సుమారు 100 సినిమాలకు పైగా నటించాడు. వీటిలో చాలా వరకు ప్రతినాయక పాత్రలే. రూప్కి రాణి, చోరోం కా రాజా, కబ్జా కింగ్ అంకుల్, రామ్ లకస్ దౌడ్, బాజీ కొన్ని ముఖ్య సినిమాలు. అల్లు శిరీష్ సినిమా నటుడు, ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ అబ్బాయి, అల్లు అర్జున్ సోదరుడు. గీతా ఆర్ట్స్ సంస్థ కో ప్రొడ్యూసర్గా, సౌత్ స్కోప్ మానవ పత్రిక ఎడిటర్గా కూడా ఇతను ప్రసిద్ధి చెందాడు. శిరీష్ కె రాధామోహన్ దర్శకత్వం వహించిన గౌరవం చిత్రంతో సినీ రంగ ప్రవేశం చేశాడు. అల్లు శిరీష్ భానుమతి దర్శకత్వం వహించిన తమిళ సీరియల్లో బాలనటుడిగా నటించాడు. తన సోదరుడు అల్లు అర్జున్ నటన, రామ్ చరణ్ నటన ప్రభావంతో తెలుగు సినిమా రంగంలోకి అరంగేట్రం చేశాడు. ఆయనకు అనేక పెద్ద బ్యానర్లో గల చిత్రాలకు అవకాశం వచ్చింది. కానీ వాటిని తిరస్కరించాడు. ఎందుకంటే అప్పుడు అతనికి నటనా జీవితంపై విశ్వాసం లేకపోవటమే. కానీ కొన్ని చిత్రాలను చూసిన తర్వాత ఇతర హీరోల కంటే మెరుగైన ప్రదర్శన చేయగలననే ఆత్మవిశ్వాసం వచ్చి ఆయన హీరోగా నటించుటకు ఛాలెంజ్గా తీసుకున్నాడు. అల్లు శిరీష్ 1987 మే 30న చెన్నై, తమిళనాడులో జన్మించారు. కెఎస్ రవికుమార్ ఒక ప్రముఖ సినీ దర్శకుడు, నిర్మాత, రచయిత, నటుడు. ఎక్కువగా తమిళ సినిమాలకు దర్శకత్వం వహించాడు. నరసింహ, స్నేహం కోసం, దశావతారం, లింగ, జైసింహ, రూలర్ ఆయన దర్శకత్వం వహించిన కొన్ని సినిమాలు. కెఎస్ రవికుమార్ 1958 మే 30న చెన్నైలో జన్మించారు. రవికుమార్ మొదటగా ఆర్బి చౌదరి నిర్మాణంలో విక్రమస్ దర్శకత్వంలో వచ్చిన పుదు వసంతం అనే సినిమాకు సహాయ దర్శకుడిగా పనిచేశారు. అతని పనితనం నచ్చి ఆర్బి చౌదరి దర్శకుడిగా అవకాశం ఇచ్చాడు. 1990లో రెహమాస్ రఘువరస్ నటించిన పురియాద పుదిర్ రవికుమార్కు దర్శకుడిగా తొలి చిత్రం. ఇది తర్కా అనే కన్నడ సినిమాకు పునర్నిర్మాణం. రవికుమార్ సాధారణ శైలి అయిన మసాలా సినిమాలకు భిన్నమైన సినిమా ఇది. తర్వాత నటుడు విక్రస్ తో పుదు కావ్యం అనే సినిమా రూపొందించాలనుకున్నాడు. కానీ అది కావ్య రూపం దాల్చలేదు. తర్వాత రవికుమార్ గ్రామీణ నేపథ్యంలో సాగే యాక్షన్ సినిమాలు తీయడం తన శైలిగా మార్చుకొని శరత్ కుమార్తో చేరస్ పాండియన్, నట్టామే లాంటి విజయవంతమైన సినిమాలు చాలా తీశాడు. దాంతో సినీ పరిశ్రమలో అతను కమర్షియల్ దర్శకుడిగా పేరు తెచ్చుకున్నాడు. మ్యూజిక్ డైరెక్టర్ గోపి సుందర్ మే 30, 1977లో జన్మించారు. గాయకుడిగానే కాకుండా నటుడిగా మంచి గుర్తింపుని తెచ్చుకున్నాడు. సురేష్ బాబు మరియు లివి దంపతులకు జన్మించిన సుందర్ తన బాల్యంలో ఎక్కువ భాగం కొచ్చిలో గడిపాడు. సుందర్ నోబ్తుకో ఫిల్మ్ స్కోర్ కంపోజర్గా ఎంట్రీ ఇచ్చాడు. ఆ తర్వాత మోహన్ లాల్ నటించిన మలయాళ చిత్రం ఫ్లాష్ కోసం సౌండ్ ట్రాక్ కంపోజిషన్ కోసం సిబి మలయాళ ఆఫర్ ఇచ్చారు. పలు చిత్రాల్లో పాటలకు మ్యూజిక్ అందించాడు. ఎక్కువగా సుందర్ తెలుగు, తమిళం పాటలకు సంగీతం అందించాడు. అంతేకాకుండా 2010లో అన్వర్ అనే మలయాళ చిత్రానికి గోపి సుందర్కు ఉత్తమ సంగీత దర్శకుడిగా ఫిల్మ్ఫేర్ అవార్డు వచ్చిన విషయం తెలిసిందే.